హలో, నేను మిస్సెస్ రావు. ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి లీడర్ amir khan muttaqi, Taliban దేశ మంత్రి. ఇటువైపు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరోవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్, అలాగే పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్. సో ఎందుకు వీళ్ళని మనం చూపించాల్సి వస్తుందనంటే, amir khan muttaqi భారతదేశానికి రాబోతూ ఉన్నారు. తొమ్మిదో తారీఖున ఆయన రా వస్తున్నారు. తొమ్మిది నుంచి పదహారో తారీఖు వరకు ఢిల్లీలో ఉంటారు. పదో తారీఖున భారతదేశం ఆఫ్ఘనిస్తాన్ మధ్య కీలకమైనటువంటి ద్వైపాక్షిక ఒప్పందం మీద సంతకాలు చేయబోతూ ఉన్నాయి. తాలిబాన్ అనగానే మనకు గుర్తొచ్చేది ఉగ్రవాదులు. కానీ ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి టైంలో ఆఫ్ఘనిస్తాన్ భారతదేశానికి సంపూర్ణ మద్దతు ప్రకటించింది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాన్ని వినిపించింది. ఆ తర్వాత మే పదో తారీఖున భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారితో ఫోన్లో amir khan muttaqi మాట్లాడటం జరిగింది. పాకిస్తాన్లో ఉండేటువంటి దాదాపుగా ఎనభై వేల మంది ఆఫ్ఘనిస్తాన్ పౌరుల్ని, శరణార్థుల్ని గెంటి వేసింది పాకిస్తాన్. ఆ కోపం కూడా ఆఫ్ఘనిస్తాన్కి ఉంది. పాకిస్తాన్ మీద కారాలు మిరియాలు నూరుతూ ఉంది. పాకిస్తాన్ని ఒక శత్రు దేశంగా ఆఫ్ఘనిస్తాన్ భావిస్తుంది. అందుకే శత్రు శత్రు మిత్రుడు అనేది ఉంది కదా సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ప్రకారం ఇప్పుడు భారతదేశంతో ఆఫ్ఘనిస్తాన్ చేయగలిపింది. అందుకనే తాలిబాన్ దేశం నుంచి మంత్రి amir khan muttaqi వస్తూ ఉన్నారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాలు కుదరబోతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఆఫ్ఘనిస్తాన్లో జరిగినటువంటి సంక్షోభం నివారణ కోసం, ప్రకృతి వైపరీత్యాల వైపరీత్యాల నుంచి శర అక్కడ ఉండేటువంటి ప్రజల్ని ఆదుకోవడం కోసం భారతదేశం దాదాపుగా యాభై వేల టన్నుల గోధుమలు, మూడు వందల ముప్పై టన్నుల మెడిసిన్స్ పంపించడం జరిగింది. సో ఆఫ్ఘనిస్తాను ఏ విధంగా అయితే భారతదేశం పట్ల అభిమానం, ప్రేమ చూపిస్తుందో, ప్రతిగా భారతదేశం కూడా అదే మోతాదులో ప్రేమ అభిమానాన్ని ఆఫ్ఘనిస్తాన్కి చూపిస్తూ ఉంది. ఈ పరిణామం అమెరికాకి వణుకు పుట్టిస్తుంది. కారణం ఏంటి? ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాకిస్తాన్ ప్రధానమంత్రిని, pak army చీఫ్ని ఇద్దరిని పిలిపించుకొని ఆయన అద్భుతమైనటువంటి ప్రశంస ఇవ్వడంతో పాటు పాకిస్తాన్కి కావలసినంత సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. పాకిస్తాన్లో ఉండేటువంటి ఖనిజాలని ధారాదత్తం చేయడానికి పాకిస్తాన్ ప్రధానమంత్రి అలాగే ఆర్మీ చీఫ్ ఇద్దరూ మోడీ దగ్గర మోకారిల్లారు. ప్రతిగా అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తాము పాకిస్తాన్కి అని చెప్పి ట్రంప్ హామీ ఇచ్చారు. అంతవరకు పర్లేదు. భారతదేశాన్ని ఆయన తక్కువ చేస్తూ మాట్లాడారు ట్రంప్. భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి కేవలం మేడిపండు లాంటిది, డెడ్ ఎకానమీ అని చెప్పి పదే పదే చెప్తూ ఉన్నారు. అంతేకాదు, అనేక వేదికల మీద పాకిస్తాన్ భారత్ యుద్ధాన్ని ఆపింది తానే, లేదంటే అణ్వాయుధ యుద్ధం జరిగేది, దాన్ని ఆపాను నేను, భారతదేశాన్ని భయపెట్టాను, ట్యాక్సులు వేస్తానని చెప్పి హెచ్చరించాను, అందుకే భయపడిపోయి భారతదేశం యుద్ధాన్ని విరమించుకుంది, అలాగే పాకిస్తాన్ విరమించుకుంది. ఫలితంగా ఇరు దేశాల మధ్య అణ్వాయుధ యుద్ధం ఆగిపోయింది, తనకి నోబెల్ బహుమతి ఇవ్వాలి అని చెప్పి ఆయన ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. ఈ నోబెల్ బహుమతి ఇవ్వడానికి అర్హుడు ట్రంప్ అని చెప్పి పాకిస్తాన్ ప్రధానమంత్రి ఆయన అంతర్జాతీయ వేదికల మీద వినిపిస్తూ ఉన్నారు. అందుకే ట్రంప్కి పాకిస్తాన్ ప్రధానమంత్రి కావాలి, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కావాలి, వాళ్ళిద్దరినీ భారతదేశం మీద పురిగొలుపుతూ ఉన్నారు. భారతదేశ సరిహద్దుల్లో ఉద్రిక్తత నెలకొల్పేలాగా ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు టర్కీ టర్కీని కూడా ఆయన రెచ్చగొడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు వేసినటువంటి స్టెప్స్ ఏదైతే ఉన్నాయో అవి దక్షిణ ఆసియాలోనే కీలకమైనటువంటి పరిణామాలకి దారితీయబోతున్నాయి. దానిలో ఒకటి ఆఫ్ఘనిస్తాన్ దేశానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి, ఆ దేశానికి సంబంధించిన మంత్రి భారతదేశంలో అడుగు పెట్టబోతున్నారు. దక్షిణాసియాలో మొత్తం టోటల్ సినారియోని మార్చేసేటువంటి మీటింగ్ పదో తారీఖున జరగబోతుంది. దానికి నరేంద్ర మోడీ గారు చేసినటువంటి దౌత్యం, విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు చేసినటువంటి ప్రయత్నాలు ఫలించాయి. ఒకవైపు చైనా, దాన్ని శత్రు దేశం కింద భావించాలా లేదంటే సరిహద్దు దేశం కింద భావించాలా అనేటువంటి సందిగ్ధంలో భారతదేశం ఉంది. ఇటీవల కాలంలో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో చైనా భారతదేశానికి సహకరిస్తుంది. ఇటీవలనే ఫార్మాకు సంబంధించినటువంటి ఉత్పత్తులు ఎగుమతి చేసుకునేదానికి అనుమతించింది. దిగుమతి సుంకాన్ని ముప్పై శాతం నుంచి జీరోకి తీసుకొచ్చింది. అంటే ముప్పై శాతం ఉన్నటువంటి దిగుమతి సుంకాన్ని అసలు దిగుమతి సుంకమే లేకుండా ఫ్రీ ట్రేడ్కి మార్గాన్ని సుగమం చేసింది చైనా. ఇదంతా కూడా రష్యా అధ్యక్షుడు పుతిన్ చేసినటువంటి ప్రయత్నాలు, ఆయన చేసినటువంటి మధ్యవర్తిత్వం ఫలించింది అని చెప్పి అంతర్జాతీయ సమాజంలో చర్చ జరుగుతోంది. ఒకవైపు చైనా భారతదేశానికి ఇప్పుడు స్నేహపూర్వకమైనటువంటి దేశంగా మారేటువంటి ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ భారతదేశానికి దగ్గర అవుతుంది. ఇంకొక వైపు బెలోచిస్తాన్లో ఉండేటువంటి బెలోచిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ మీద తిరగబడుతూ ఉంది. భారతదేశంలో విలీనం అవుతామని చెప్పి వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు, కోరుతున్నారు, అభ్యర్థిస్తూ ఉన్నారు. పీఓకేలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పాకిస్తాన్ ఆర్మీని తరిమి తరిమి కొడుతున్నారు పీఓకేలో. ఈ పరిస్థితులన్నీ కూడా భారతదేశానికి అనుకూలమైనటువంటివి. ఇలాంటి సిచ్యువేషన్లోనే పాకిస్తాన్ అంతు చూడటానికి సిద్ధమవుతుంది. ఒకవైపు పాకిస్తాన్కి అమెరికా సపోర్ట్ చేస్తూ ఉంది, మరోవైపు పాకిస్తాన్ని టార్గెట్ చేసుకుంటూ చుట్టుపక్కల ఉండేటువంటి దేశాలని తమ వైపు భారతదేశం తిప్పుకుంటుంది. ఎన్ని ట్యాక్స్లు పెంచుకున్నా కానీ అమెరికాకి తలొగ్గేది లేదని చెప్పి భారతదేశం చెప్తోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా ఎట్టి పరిస్థితుల్లో అమెరికాకి తల ఒగ్గదు భారతదేశం అనేటువంటి పూర్తి విశ్వాసంతో ఉన్నారు. భారతదేశానికి అన్ని రకాలుగా అండగా నిలుస్తామని చెప్పి కూడా పుతిన్ చెప్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి మంత్రి భారతదేశానికి వస్తున్నారంటే ఆఫ్ఘనిస్తాన్ అనగానే తాలిబాన్, తాలిబాన్లు అనగానే ఉగ్రవాదులు. కానీ అలాంటి దేశం భారతదేశాన్ని ఇప్పుడు ప్రేమిస్తూ ఉంది. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తూ ఉంది. ఆ ఉగ్రవాదాన్ని అణిచివేయటానికి ఆఫ్ఘనిస్తాన్ కలిసి వస్తుంది. అందుకే అన్ని రకాల సహాయ సహకారాలను భారతదేశం ఆఫ్ఘనిస్తాన్కి అందించడానికి సిద్ధమవుతున్నటువంటి క్రమంలో కీలకమైనటువంటి ద్వైపాక్షిక ఒప్పందం ఈ రెండు దేశాల మధ్య జరగబోతుంది. ఈ పరిణామం అమెరికాని వణికిస్తుంది. దానికి కారణం ఆఫ్ఘనిస్తాన్లో తరిమి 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 కొట్టారు అమెరికా సైన్యాన్ని. కొన్ని సంవత్సరాల పాటు పాకి ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా సైన్యాలు ఉన్నాయి, కానీ గెలవలేకపోయారు. చివరికి ఆయుధాలను కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయారు అమెరికా సైన్యం. అలాంటి పవర్ఫుల్ ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు భారతదేశం చెంతకు రాబోతుంది అని అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి వణుకు పుట్టించేటువంటి పరిణామం కింద దీన్ని అంతర్జాతీయ సమాజం చూస్తూ ఉంది. అంతర్జాతీయంగా దౌత్యవేత్తలు కూడా చూస్తున్నటువంటి క్రమంలో మీ ఒపీనియన్ ఏంటనేది తెలియజేయచ్చు.